ఇంతకాలం నిరీక్షించ ఓర్చుకుని ఇంకొక ఘడి ఇంకొక ఘడియా అన్నట్టు తాళుకో దేవుడు తిప్పే మలిపెండు నీకు అర్థమైతే ఏం అందిస్తాడో కూడా నువ్వు గుర్తుపడతావు పొందుకుంటావు అప్పుడు నువ్వు ఈ రోజుని ఈ గంటని గడియని గుర్తు పెట్టుకో రాసుకో నీ డైరీలో రాసుకో దేవుడు సిద్ధపరిచింది అందిన నాడు ఒక సాక్ష్యంగా దేవుని మైంపరచు చెప్పు విశ్వాసంతో చెప్పు ఉందా లేదా ముందే సిద్ధపరచబడిందా లేదా ఇంకేం డౌట్ లేదుగా ఆ నాస్తి గుడికి ఇచ్చినప్పుడు నీకేమట మరి నిశ్చయముగా నీకు అందాల్సిన దాన్ని మొత్తాన్ని కూడా దేవుడి నీకు తెస్తాడు అది నీ పిల్లల విషయము నీ పర్సనల్ విషయమో నీ ఈ శరీర సంబంధమైన అక్కర్లకు సంబంధించిందో ఆత్మీయ అక్కర్లకు సంబంధించిందో అది నీకు తెలుసు ప్రభువుకు తెలుసు నాకు తెలీదు కానీ ఆయన పలికించిన మాట ఇప్పుడు నేను పలుకున్నా జరిగింది నా నిశ్చయత నా నెమ్మదికి కారణం అదే నాకు ఏదో అది కావాలి ఇది కావాలి గోల్డ్ అనే అవసరతలు ఉన్నాయి గోల్డ్ అనే టెన్షన్స్ ఉన్నాయి కానీ అవన్నీ నిజంగా నేను ఏమగునో అని ఆలోచిస్తే ఖచ్చితంగా మెంటల్ హాస్పిటల్ చేరుతా అవన్నీ దేవుడు నాకు ముందే సిద్ధపరిచాడని ఆ ఘట్టంలో ఆ ఘడియలో ఆ పర్వతం మీద ఆయనే చూసుకుంటాడు ఆయనే ఆర్థికపరమైన ఇబ్బందులు ఐశ్వర్యానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఏదైనా ముందే డౌట్ లేదుగా